హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో ఆసియాలో మరో చిచ్చు చారిత్రక వివాదం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆసియాలో మరో చిచ్చు చారిత్రక వివాదం, ఇక వినండి. ఇప్పటికే రష్యా, ఉక్రెయిన్, పశ్చిమాసియా యుద్ధాలతో ఇబ్బంది పడుతున్న ప్రపంచానికి మరో తలనొప్పి మొదలైంది. ఆసియా దేశాలైన థాయిలాండ్, కంబోడియా మొన్న గురువారం ఉదయం నుంచి ఘర్షణ పడుతున్నాయి. సరిహద్దుల్లో పలుచోట్ల పరస్పరం చేసుకున్న దాడుల్లో ఇప్పటిదాకా థాయిలాండ్లో పదకొండు మంది మృతి చెందారు. చనిపోయిన వారిలో ఎక్కువ మంది సాధారణ పౌరులే ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది గాయపడ్డారు. తమకు జరిగిన నష్టం వివరాలను కంబోడియా వెల్లడించలేదు. రెండు దేశాలు ఫిరంగులు, రాకెట్లతో దాడులు చేసుకున్నాయి. థాయిలాండ్ వైమానిక దాడులు చేసింది. థాయ్ కంబోడియా సరిహద్దుల్లో ఆరు చోట్ల దాడులు కొనసాగుతున్నాయి. థాయిలాండ్ భూభాగంలోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్న వీడియోలు వైరల్ అయ్యాయి. బుధవారం సరిహద్దుల్లో థాయిలాండ్ భూభాగంలో మందుపాతర పేలడం ఉద్రిక్తతలకు తెరలేపింది. ఈ ఘటనలో ఐదుగురు గాయపడ్డారు. దీంతో కంబోడియాలోని తమ రాయబారిని ఉపసంహరించుకోవడంతో పాటు ఆ దేశ రాయబారిని థాయిలాండ్ బహిష్కరించింది. అన్ని సరిహద్దు గేట్లను మూసివేసింది. తమ పౌరులు కంబోడియా నుంచి వెనక్కి రావాలని ఆదేశించింది. అటు కంబోడియా అదే చర్యలు తీసుకుంది. తమ సిబ్బందిని వెనక్కి రావాలని ఆదేశించింది. మే నెలలో థాయిలాండ్ దాడిలో కంబోడియన్ సైనికుడు ఒకరు మృతి చెందటం ఘర్షణ తీవ్రంగా మారడానికి కారణమైంది. గురువారం నాటి ఘర్షణలు భారీ స్థాయిలో జరిగాయి. తొలి ఘర్షణ సరిహద్దులోని థాయ్ సురిన్ ప్రావిన్సులో ఉన్న పురాతన తామోయిన్ థాయ్ ఆలయం సమీపంలో జరిగింది. ఈ ప్రాంతం కంబోడియాలోని వడ్డార్ మీంచే ప్రావిన్స్ సమీపంలో ఉంది.
ఇక సరిహద్దుల వద్ద డ్రోన్ను ఉపయోగించడంతో పాటు ఆరుగురు కంబోడియా సైనికులు తమ సైనికుల వైపు దూసుకు వచ్చారని, తాము హెచ్చరించినా వినలేదని థాయ్ సైన్యం వెల్లడించింది. వారు కాల్పులకు దిగారని తెలిపింది. కంబోడియా సైనిక స్థావరాలపై తాము వైమానిక దాడులు చేశామని థాయిలాండ్ సైన్యం వెల్లడించింది. సైనిక, సైనికేతర ప్రాంతాలతో పాటు ఒక ఆసుపత్రిపై కంబోడియా దాడులు చేసిందని థాయిలాండ్ ఆరోపించింది. కంబోడియా దాడుల్లో పది మంది పౌరులతో పాటు ఒక సైనికుడు మృతి చెందారని, ఇరవై ఎనిమిది మంది గాయపడ్డారని, అందులో నలుగురు సైనికులు ఉన్నారని థాయ్ తాత్కాలిక ప్రధాని పుంథామ్ వెచయాచాయ్ తెలిపారు. తాము కాల్పులకు దిగటానికి ముందే థాయిలాండ్ డ్రోన్ను ప్రయోగించిందని, స్వీయ రక్షణ కోసం వెంటనే స్పందించి కాల్పులు జరపాల్సి వచ్చిందని కంబోడియా సైన్యం వెల్లడించింది. ఇక ఇదే విషయంలో మనం చారిత్రక వివాదం ఎలా ఉందో మనం పరిశీలిస్తే, ఎప్పటి నుంచో థాయిలాండ్ కంబోడియా ఘర్షణ, సరిహద్దుల నిర్ణయం, మందుపాతర్లు, ఆలయాలపై తరచూ కలహం, గతంలోనూ రెండు దేశాల మధ్య యుద్ధం, ఇలా థాయిలాండ్ కంబోడియా మధ్య ఘర్షణ ఈనాటిది కాదు. విడిపోయినప్పటి నుంచి సరిహద్దు గొడవలు, ఆలయాల వివాదం, మందుపాతర్ల ఘర్షణలతో రెండు దేశాలు తరచూ వార్తల్లో నిలుస్తున్నాయి. తాజాగా మరోసారి రెండు దేశాలు ఘర్షణ పడ్డాయి. గతంలోనూ ఇవి రెండూ యుద్ధం చేశాయి. థాయిలాండ్ కంబోడియాల మధ్య ఎనిమిది వందల కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఇందులో అత్యధిక భాగాన్ని ఫ్రాన్స్ పాలన కింద ఉన్నప్పుడే గుర్తించారు. పంతొమ్మిది వందల ఏడులో మ్యాప్ను రూపొందించారు. అయితే ఈ సరిహద్దుల్లోని ప్రముఖ ఆలయాలు, అవి ఉన్న ప్రీహ్ విహియార్, తా ముయేన్ థామ్తో పాటు పర్వతాలు, అరణ్యాల కోసం రెండు దేశాలు కలహించుకుంటున్నాయి. ఇందులో తొమ్మిదో శతాబ్దానికి చెందిన ప్రీహ్ విహియార్ అత్యంత కీలకమైంది. దీన్ని ఖెమర్ పాలకులు నిర్మించారు. ఈ ఆలయం కంబోడియాకు చెందుతుందని పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. దానిని థాయిలాండ్ అంగీకరించింది. కానీ ఆ దేవాలయం కేంద్రంగా స్థానిక సెంటిమెంట్లతో తరచూ వివాదాలు తలెత్తుతున్నాయి. కంబోడియా విజ్ఞప్తి మేరకు రెండు వేల ఎనిమిదిలో ఈ ఆలయాన్ని ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించింది. దీన్ని థాయిలాండ్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఆ సమయంలో కంబోడియా చూపిన మ్యాప్లో నాలుగు పాయింట్ ఆరు చదరపు మైళ్లను ఆక్రమించుకున్నట్లు థాయ్ ఆరోపించింది. వాస్తవానికి ఇక్కడ సరిహద్దుల నిర్ధారణ జరగలేదు. ఇది రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదకొండు సంవత్సరాల మధ్య పలుసార్లు రెండు దేశాల మధ్య ఘర్షణలకు దారితీసింది. రెండు వేల పదకొండులో దాదాపు డజను మంది ప్రాణాలు కోల్పోయారు. సరిహద్దుల్లోని వేల మంది ఇళ్లను వదిలి పారిపోయారు. మరి రెండు వేల పదమూడులో ఐసీజే తీర్పుతో అగ్గి అనేది మనం గమనించవచ్చు. రెండు వేల పదమూడులో ఐసీజే మరో తీర్పుతో మళ్లీ అగ్గి రాజుకుంది. ప్రీహ్ విహార్ పరిసరాల్లో కంబోడియాకు సార్వభౌమత్వం ఉందని, థాయ్ దళాలు వైదొలగాలని సూచించింది. దీనికి థాయ్ అంగీకరించిన మ్యాపులు, సైనిక గస్తీలపై వివాదం మొదలైంది. ఇక థాయ్ సురిన్ ప్రావిన్సులోని తా మోన్ థామ్, తా మోయిన్ థాయ్ ఈ ప్రాంతాలు వివాదాస్పద ప్రదేశాలుగా మారిపోయాయి. ఇరు దేశాల మధ్య మందుపాతర్ల అంశము వివాదాస్పదంగా మారింది. సరిహద్దులోని వివాదాస్పద ప్రదేశంలో బుధవారం మందుపాతర పేలడంతో థాయిలాండ్ సైనికులు గాయపడ్డారు. ఇది తమ ప్రదేశంలో జరిగిందని థాయ్ చెబుతుండగా ప్రీహ్ విహార్ ఆలయ పరిసరాల్లో చోటు చేసుకుందని కంబోడియా వాదిస్తుంది. వారం క్రితము వివాదాస్పద స్థలాల్లో ఇలాంటి ఘటనలే చోటు చేసుకున్నాయి. రష్యా నుంచి కొనుగోలు చేసిన మందు పాత్రలను ఇటీవలే ఇక్కడ భూమిలో కంబోడియా పాతినట్లు థాయిలాండ్ ఆరోపిస్తుంది. ఈ ఆరోపణను కంబోడియా ఖండించింది. ఏది ఏమైనా ఆసియాలో మరో చిచ్చు, ఇది చారిత్రక వివాదం అనేటువంటి ఈ అంశాన్ని ఈనాడు సమాచార సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు నేటి పరిస్థితి అనేటువంటి చారిత్రక అంశంగా ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.